మామ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం ఇల్లు కట్టాలంటే ఒక్కొక్కరితో ఒక్కొక్క టాస్క్ను కంప్లీట్ చేసుకుని మనం ఇంట్లోకి వెళ్ళేంత వరకు అయితే ఇల్లు కట్టే వాళ్ళకైతే సుక్కలు కనిపిస్తాయి మామ.
ఆల్రెడీ అది ఇల్లు కట్టిన వాళ్ళకి అనుభవం ఉంటుంది మామ.
పెద్దల మాట సద్దిముట అని ఖాళీ చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం కాబట్టి చెప్పారు.
ఎందుకు
ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడమన్నారు మామ.
మామ?
అది అయితే నాకైతే సుక్కలు కనిపించినాయి. మేము ఇల్లు కడుతున్నాం అని చెప్పేసి ఒక్కొక్కరితో ఒక్కొక్క టాస్క్ కంప్లీట్ చేసినాం. శ్రీ గాయత్రి మిల్లర్స్ వాళ్ళు మాత్రం ఎటువంటి టాస్క్ లేకుండా మనం చెప్పిన అగ్రిమెంట్ ప్రకారం రోజుల్లో అయిపోయే పని గంటల్లో చేస్తున్నారు, గంటల్లో అయిపోయే పని నిమిషాల్లో చేస్తున్నారు మామ.
రోజు వీళ్ళ దగ్గర ఉన్న హైటెక్ మిషన్లతో వీళ్ళే లిఫ్ట్ వేసుకొని మరి వాళ్ళ దగ్గరుండి ఎంత సిమెంట్లో ఎంత కంకర కలపాలి, ఎంత ఇసుక కలపాలి, ఎంత వాటర్ కలపాలి అనేసి వాళ్ళ దగ్గరుండి చూసుకుంటారు మామ. నువ్వు ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మామ. ఇల్లు మొత్తం అయిపోయినాక ఐరాన్ బౌరాన్ కావాల్సిందే మామ.
మామ ఇల్లు పని మొదలైనప్పటి నుంచి చివరి వరకు అయితే అందరు కమిషన్ల మీదనే పని చేస్తారు మామ.
మామ
కానీ మీకు మంచి ఆఫర్ ఇస్తున్నా మామ, మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా శ్రీ గాయత్రి మిల్లర్స్ వాళ్ళదే డైరెక్ట్ నెంబర్ ఇస్తున్నా.
వాళ్ళ కాంటాక్ట్ అయితే మీరు డీల్ డన్ చేసుకోవచ్చు మామ.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నన్ను మాత్రం మర్చిపోకు మామయ్య.